అది సముద్రంలో వెళ్తాదా ఇది ఇది ఏజ్జి ది మెయిన్ ఇది ఎన్ఏఓబీ పక్క అది సముద్రంలో కలుస్తుంది సముద్రంలో కలిసిపోదు సో మిగిలిన వాటర్ ఇక్కడ చెప్పు ఇక్కడ ఇక్కడికి రైతుల కోసం మళ్ళించడం ఇక్కడి నుంచి వాటర్ పల ఆవ కొండకర లావ్ గెళ్తల్తది సో ఇప్పుడున్న లెవెల్ దాటి బ్రిడ్జి పైన ఓవర్‌ఫ్లో వస్తేనే కిందకి వెళ్లేదన గతంలో ఇప్పుడు ఆడ కట్ అయిపోయింది కట్ అయిపోవడానికి కావాలని కట్ చేస్తారు అది సహజంగా కట్ అయిపోయింది సహజంగా డ్యామేజ్ అయిపోయింది డ్యామేజ్ అయిపోయింది ఇయర్స్ నుంచి దాన్ని పట్టించుకోండి వచ్చినప్పుడు అప్పటి నుంచి పట్టించు సో యూజువల్గా ఇప్పుడు దీనివల్ల కామన్ మెన్కు లేకపోతే వీళ్ళకి ఇష్యూ ఏంటి ఇది దీనివల్ల దాదాపు ఇటు కింద పక్క ఒక పదిహేను వందలు రెండు వేల ఎకరాల పైన సాగునీరు మిస్ అవుతుంది తర్వాత ఆవకు కూడా ఇప్పుడు అక్కడ అది కూడా కవర్ చేయగలిగితే

ఎంత ఉంది ఒక హండ్రెడ్ నాలుగు ఐదు వందల మీటర్లు ఉంటుంది అంతే హండ్రెడ్ మీటర్స్ ఇంకా ఎక్కువ ఈజీగా త్రీ హండ్రెడ్ మీటర్స్ ఈజీగా ఇక్కడి నుంచి మీరు అక్కడ దాకా వేసుకోవాలి కదా చెప్తాను మూడు వందల మూడు వందల యాభై ఉంటుంది మూడు వందల యాభై మీటర్లు ఎత్తున కొంచెం డ్యామ్ హైట్ పెంచాలి గ్రోయిన్ అది మరి పెద్దవాడు ఇది చాలా చిన్నది కాబట్టి ఈ పాంతు దీనికి ఏదో ఉంటుంది కరెక్ట్ గా టెక్నికల్ వర్డ్స్ తెలియదు సో ఇక్కడ ఎత్తు పెంచితే మాత్రం వాటర్ ఎక్కువ నిల్వ ఉంటుంది సెవెన్ ఫీట్ పెంచితే ఫైవ్ టు సెవెన్ ఫీట్ పెంచితే సరిపోతుంది దాన్ని పెంచడానికి ఎంతండి బడ్జెట్ అవుతుంది జనరల్ గా ఇది పెద్దగా అవుతుంది ఐదారు కోట్లు అయితే అయిపోతుంది అయిపోతుంది ఇట్స్ వెరీ సింపుల్ థింగ్ వాటర్ ప్రాబ్లమ్ సొల్యూషన్ వస్తుంది దీని తర్వాత మన తర్వాత మాకు ఏడుముల డ్యామ్ అని ఉందని ఇవన్నీ కూడా ఈ వాటర్ ని అంటే ఇది ఒక దగ్గర స్టోరేజ్ చేయడానికి కాదు కదండి మధ్య మధ్యలో ప్రతి గ్రామానికి యూజ్ అవ్వాలి కదా సముద్రంలో ఇప్పుడు వీళ్ళ ప్రాబ్లం ఏమవుతుందంటే కనీసం ఇప్పుడు ఈ గేట్లు ఉన్నాయి కదండి దీని మెయింటెనెన్స్ గానీ గేట్లని రిపేర్ చేయడం కానీ ఏమీ లేకుండా అలా వాటర్ ఫ్లో ఇప్పుడు అయితే అయింది అది ఉంది మొత్తం అదేలా అంత ఎంత చెత్త పెరిగిపోయింది చూడు ముందు ఆ చెత్తని క్లీజ్ చేయాలి కదా గట్టు ఇవన్నీ అని అవన్నీ కూడా దాన్ని మెయింటైన్ చేయకపోవడం వల్ల అది వెళ్ళిపోతుంది లేకపోతే ఇలాగే వచ్చేది ఇది ఒక కొట్టేసింది ఇలాగే ఉండేది కానీ కొట్టేసింది అంటే అది ముందు అసలు ఈ హైట్ కి ఉండాల్సినంత అడ్వాంటేజ్ కూడా రావట్లేట్లేదు ఏదో ఓకే హైట్ పెంచడం వల్ల పక్కన పెడితే సో ఆ ఒక్క పార్ట్ వరకు ముందు టెంపరీగా చేయాలంటే ఇట్ ఇట్ మే నాట్ కాస్ట్ కదా ఎంత అవుతుంది ఎక్కువ రూపాయలు అయిపోతుంది లెస్ అసలు గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా అందరూ కళాకాలం కాకపోతే ఏంటంటే ఎమ్మెల్యేకి పేరు అతనికి ఇంట్రెస్ట్ ఉండదు లేకపోతే ప్రభుత్వంకి ప్రైవేట్ పీపుల్ ఎవరి చేస్తే వాళ్ళకి ఎక్కడ బ్యాడ్ నేమ్ వస్తుంది వాళ్ళు చేయవరు అమ్మ పెట్టదు అడుగు తినే ఉదనే కాన్సెప్ట్ ఉండదు సో ఫస్ట్ సొల్యూషన్ అక్కడ ఉంది టెంపరరీగా ఒక వన్ క్రోర్ వాట్ ఎవర్ ద కాస్ట్ విచ్ ఇస్ రీజనబుల్లీ మినిమం కాస్ట్ అక్కడ కట్టగలిగితే మాత్రం ముందు బేసిక్గా ఫస్ట్ బిల్ టార్గెట్ చేసిన వరకు ఎట్టు వెళ్తుంది తర్వాత ఇంకో ఇంకో అటు వెళ్ళటానికి అది ఇంకా వాటర్ అట్లా వెళ్తా ఇవన్నీ ఈ గేట్లు ఇవన్నీ కూడా రిపేర్ ఇప్పుడు ఈ నది ఇట్లా వెళ్తుంటే ఇంకా చాలా మధ్యలో చాలా విలేజెస్ ఆ వాటర్ వాడుకుంటూ ఉంటాయి ఈ టైప్ లో రెండు మూడు ఉంటాయన్నా మేజర్ ఇదా లేకపోతే పైన కూడా ఒకటి రెండు ఉంటాయి ఇలాంటి రెండు మూడు ఉంటాయి ఆ లెవెల్ దాటి వచ్చి కిందకి వెళ్తే వాళ్ళ దగ్గర సో ఇది ఇట్లా ఇట్లా స్లాంట్ కి వెళ్తుంటుంది అంతే కదా సో ఎక్కడికక్కడ ఆఫ్ చేసి కొంత కట్టుకోవడం అక్కడ కొంచెం అక్కడ అక్కడ ఇప్పుడు ఈ ఒక్క దీని కూడా ఒక ఆరు వేల ఎకరా ఆరు ఎకరా కిందకి వెళ్ళి వెళ్ళే కొద్దిగా ఒక వేల దాకా సార్ ఓవరాల్ గా ఒక ఇరవై వేల ఎకరాలకి మండలం అనకాపల్లి మండలం మండలాల తర్వాత మాడదాం అసలు ఇన్ని ఆపటం వల్ల మేజర్ ఇరిగేషన్ ఒక ఎకరాలకి ల్యాండ్ వస్తుంది వాటర్ వస్తుంది సో అదే చెప్పారు మొన్న ల్యాక్ ఆఫ్ ప్రాపర్ ఇరిగేషన్ పూడికి తిరిగి తీగిపోవటం తర్వాత జనాలు క్రాస్ చేసేది ఎక్కడ ఇటు నుంచి వైఎస్ఆర్ దీంట్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి జీరో మెయింటెనెన్స్ జీరో మొత్తం రైతులందరికీ దారుణం శాఖలకి వాళ్ళందరూ ఒక హాస్య ఎక్కువ ఉన్నారు కదా పనిచేసే మినిస్టర్ల కంటే హాస్యం చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఏం జరగదు అనేది అక్కడ ఇప్పుడు ఎలాగైతే మనం వచ్చామో మనం ఏమంటాం అంటే రోడ్డుగా ఈ మొత్తం ఈ ఏదైతే ఈ బ్యాంక్స్ ఉన్నాయి కదా దీన్ని స్ట్రెంగ్తన్ చేయాలని స్ట్రెంగ్తన్ చేస్తే వరద వచ్చినప్పుడు కొట్టకుండా ఉంటుంది ఆ ముందుకెళ్ళేసరికి ఎడమగట్టుని కట్టే కొట్టేస్తే నీ నిధుల నుంచి సిఎస్ఆర్ నిధులు తీసుకున్నారు తీసుకున్నారు కానీ ఆఫ్ ల్యాక్ ఆఫ్ ఇంజనీరింగ్ ల్యాక్ ఆఫ్ సూపర్వైజేషను అలా మొత్తం బ్యాంక్ అంతా ప్రాపర్గా కట్టిన వెంటనే జరిపారు డెబ్బై లక్షలు రెండు కోట్ల డెబ్బై లక్షలు తెచ్చారు వీళ్ళ నిధులు అలాగే ఎవరు సిఎస్ఆర్ నిధులు కూడా సరిగ్గా వాళ్ళు సూపర్వైజేషన్ చేయగా మొత్తం అది మేజర్ ఇష్యూ మొత్తం ఇలాంటి ఎన్ని డ్యామ్స్ ఉన్నాయ్ ఇక్కడ దాకా శారదా నది నుంచి చూడవరం దాకా సముద్రం కలిసే వరకు పన్నెండు పన్నెండు పాత్ర ఇబ్బందికరంగా ఉంటుంది మొత్తం పద్దె పదె పన్నెండు డ్యామ్లు కూడా అంతా మెయింటెనెన్స్ లేదు సార్ పన్నెండు పన్నెండు డ్యామ్లు సార్ ఇలాంటివి పన్నెండు డ్యామ్కి ఏది మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ లేదు సార్ ఆ పన్నెండు డ్యామ్ కింద ఇంచుమించు ఎన్ని ఎన్ని వేల ఎకరాలు ఇరవై వేల ఎకరాలు అప్ టు అప్ టు వరకు సముద్రం దీమిల సముద్రం కలిసేది లేకపోవడం వల్ల వర్షం ఎక్కువై వరద ఎక్కువైతే ఆ కింద ఉన్న గ్రామాలందరూ బిక్కు బిక్కుమని ఉండాల్సిందే ఎప్పుడు వాళ్ళ పొలాలన్నీ ఇది అవుతాయి ఇంకోటి ఏంటంటే వా వరద నీరు సముద్రంలోకి వెళ్ళేసరికి ఎలా పెడితే అని అది దాని టైం తీసుకొని దాన్ని తీసుకు లేకపోతే దాని వెనక తనే